నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. రన్నన్న జత రావాల. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మెట్టుపల్లి గ్రామంలో ఈ నెల పదహారవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పదహారవ తారీఖున మెట్టుపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. రండన జత రావాలా. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 పుల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఎవరన్నా కూడా ఉచిత సామూహిక పెళ్లి చేసుకునే వారికి ఉచితంగా పెళ్లి చేయబడిన వాళ్ళు కూడా కమిటీ వారు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రండన జత రావాలా. రాండయా రండన జత రావాలా. నడిమింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీకి విచ్చేశాయి. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాల.
ఆవుల రంగస్వామి గారు బందార్లపల్లి వ్యాపారం వారు పదివేల రూపాయలు విరాళం ప్రకటించారు. వారు కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆలయ కమిటీ చైర్మన్
పూజ గీజ లేదుడా.
బొల్లెద్దుల రంగస్వామిరెడ్డి యాదవ్ గారు, తొట్టపాడు గ్రామ పెద్దలైనటువంటి చిన్రెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆవుల రంగస్వామి గారు బందార్లపల్లి పదివేల రూపాయలు దాత.
లాస్ట్ చివర కూడా మీరు ఎద్దులు తిరిగినాక నీళ్ళు వేయండి, కోర్టులో నీళ్లు వేయద్దండి దయచేసి. సహకరించాల కమిటీ వారికి. జతలు ఎక్కువ ఉన్నాయి, రేపు కూడా ఉంది పందెం. మీరు తిరిగినాక నీళ్లు వేసుకోవాలా, కోర్టులో నీళ్లు వేయద్దండి దయచేసి సహకరించాలా.
ఆవుల రంగస్వామి గారు పదివేల రూపాయలు. ఆవుల రంగస్వామి గారు బందార్లపల్లి వ్యాపారం పదివేల రూపాయలు విరాళదాత. గౌరవనీయులు దేవస్థాన కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామిరెడ్డి యాదవ్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం జరుగుతుంది. గత సంవత్సరం కూడా విరాళం అందజేసినటువంటి దాత పదివేల రూపాయలు ప్రకటించి పదివేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు ఒకసారి. ఓకే.
శ్రీ గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి రెడీగా. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు. పత్తికొండ గారు ఊరి పేరు మార్చారు. నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయా? ఆహా.
మొత్తం పదహైదు జతలు అండి. పదహైదు జతలు, పదహైదు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆదర్పేట నాగరాజు గారు ఎక్కడున్నా కోర్టు ఆవరణ దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అడిగిన తక్షణమే కార్యక్రమానికి పదహైదు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సురేష్. ఆహా! ఏయ్! ఆహా! ఏయ్! కేక! ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లవకుమార శివగోవింద యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా! కేక! ఆహా! ఏయ్! గట్టిగా జనాల్లో విజుల్లో కేకలు. ఆహా! లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కేక!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్! కేక! ఆహా! గట్టిగా జనాల్లో విజుల్లో కేకలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారెన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఆహా! ఏయ్! కేక! బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కేక! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు, ఇస్లాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆత్మకూరు వారి జత, ఇస్లాపురం వారు బయలుదేరి రావాలి.
లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ చెట్టు నీడ చూసుకుంటాంది ఇంకా. చింత చెట్టు నీడ బస్సల్లాగా ఉందాడ. ఆహా కేక! జనాల్లో గట్టిగా కేకలేయాలి, గట్టిగా కేకలేస్తే చివరి కొట్టేస్తా. ఆహా పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కరత కొట్టదు, సారథులకు విజ్ఞప్తి, కరత కొట్టరాదు. నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా ఐదు నిమిషాల సమయం.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నడిపిట్టి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు శివకు శివకుమార్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, సమయం నాలుగు నిమిషాలు. మీకు సమయం మూడు నిమిషాలు. గట్టిగా విజిల్లు కేకలు. ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఒక పందెం చెప్తా, ఒక వీడియోది.
నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. సమయం రెండు నిమిషాలు. ఆహా, పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. నిమిషం యాభై ఐదు సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ముప్పై సెకండ్లు,
ఓ సైడ్ రాండి. ఓ వైట్ షర్ట్.
ఇరవై, పది. సమయం పూర్తయినది. టేపు. శ్రీ గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపెట్టి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు అడుగుల రెండు అంగుళాలు. మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.